శిక్ష శిక్షపూర్తయ్య జైలు నుంచి విడుదలైన మీ తమ్ముణ్ణి ఆ రాయుడు తన తనవాళ్ళతో ఇంటికి పిలిపించుకున్నాడట పొన్నయ్య చెప్పేళ్ళు అయినా నాకు తెలియక అడుగుతాను ఉన్నట్టుండి రుద్రయ్య మీద ఇంత అభిమానం పుట్టుకొచ్చింది ఏవటి అభిమానం కదే అది ఎవరుకు పట్టిన దురదృష్టం రాయుడు రుద్రయ్య ఏకమయ్యారంటే నొప్పుకు గాలి తోడేనటి ఏం ప్రళయం ఉంచుకొస్తుందో ఒరేయ్ రుద్రయ్య బాబు సిక్కున ముక్కున కతిక్కన కొరికేయడం కాదు అరిగా అని పేరు కొరికేసి రక్తం బాగేయగలరా ఆ నా బొందా జైల్లో చెప్పకూడదు తిని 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 పలా మీద రెచ్చిపోతున్నాడు తప్ప హరిగాని ఏమీ చేయలేడు పైగా వాడే మన వాడిని నవిలి ఊసే సచ్చిశ్రెడ్డి ఆయన తీసుకొచ్చి సొంత కొడుకులో పేలం పెట్టి చూసుకుంటుంటే ఏంటి అశుభ మాటలు కదండి వాడికి సిక్కిల్ పులావంటే ఎంత ఇష్టం నీకు మావిడి తండ్రి అంత ఇష్టం కదా అది బాబు నా ప్యానం కదండి అదే చెప్పండి బాబు అరే రుదా లుచ్చక బచ్చ వచ్చినప్పటి నుంచి నా జబశత్తుని సంకెత్తనం శాంపుల్ గా నీ శైర్ చేయి సార్ కొద్దిగా అవసరం వచ్చిన చెప్తాను ఆగు ఇదిగో నువ్వు తాగవలసినంత తాగేసి తినవలసినంత తినేసి అరిగాని గోలున్నా కొట్టించే సోతా ఉండే ఈ ఆలతో వాళ్ళు వచ్చాక బతుకు కథం కబురట్టున్నా నాయలకి ఇది ఈ రుస్తుం రుద్రాయిగాడి సెంటర్ లో ఛాలెంజ్ అంది కాలింగ్ అన్నింటి శుభవార్త అన్ని అరే బాబు పద్మం చూసే రుద్రాయిగాడు మాట చెప్పమన్నాడు ఏమని సమూ ధరిలో మగాడి అయితే ఆడి మీద కాలు దోవాలంటారు లేదంటే ఆ కాలు ఎప్పుడు ధనం పెట్టాలంట చాలా చేస్తాడు ఛాలెంజ్ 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 ఈ ఓ ఆంధ్రదేశంలో ఏ లుచ్చగా బైనా సరే ఈ రుద్రయ ఓపెన్ ఛాలెంజ్ ఇలా నువ్వు ఊరికి ముందే ఇలా రెచ్చిపోయి వాగుతూ ఉంటే శాస్త్ర ప్రకారం మొదట ఆయాసం వస్తుంది ఆ తర్వాత వాడు వచ్చే వాటికి అబ్బా అనాల్సి వస్తుంది నువ్వేనా లుచ్చక బచ్చగడివి నన్నే దెబ్బ తీయాలనుకుంటున్నావు అన్నమాట ఆ లుచ్చా కోతలాపు దెబ్బ తీస్తానో లేదో ఇప్పుడే చూపిస్తా ప్రజలందరికీ పెద్దలు అనిపించుకునే వారికి నేను ఒక మాట చెప్పాలి ఈ పండుగలో నేనే నెగ్గితే నన్ను మీలో ఒకడిగా మీ వాడిగా చూసుకోవాలి లేకపోతే ఈ ఊరే వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతాను సమ్మతమేనా అలాగే నేను తీర్మానించడమైనది అత్యా ఆ సంచలవి నేను పట్టుకుంటాను ఎవరు బాబు నువ్వు నేను అతయా గుర్తుపట్లా నీ మనవాడిని మనవాడు రండి అంత కారులో చెప్తాం ఎందుకురా తిమింగలలాగా పిచ్చి తాగుడు ఆయన జంక్షన్ లో పట్టుకొని ఇరిసేస్తాను కలిసేస్తాను పొడిసేస్తానని చాలెంజ్ చేసి జంక్షన్ లో రెండు కాళ్ళ మీద పడిపోయి బ్యార్ మనం సిగ్గు లేదు చెచ్చి ఆడి సిగ్గు ఆయన తీసుకొచ్చి పలా పెట్టిన వాళ్ళకు ఉండాలి సిగ్గు వచ్చాక అసలే నేను నెప్పులు బాధలో మర్చిపోవడానికి తాగుతుంటే మధ్యలో నీ ఉంటా నా యాలో నేను ముక్కల కాదరికి నీ మాసంతో పరమ ఈ యాలకి నా మొహం చూసుకుంది రాయుడు బాబు ఈ పుట్టుకు పులి ఇప్పుడు దెబ్బలు నువ్వు అన్నమాట సబూగానే ఉంది కానీ ఇప్పుడు వద్దు ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెళ్ళాడు పొడిచేసావు అనుకో అంటే ఆ కేసు నీ మీద ఓడిపోయినావు గను ఇగో పంతులతో మాట్లాడు మంచి ముహూర్తం పెట్టిస్తాను నీ చేతికి పిస్తోలు ఇస్తాను వెళ్ళి కాల్సే ఏ పోలీసు నిన్ను అనుమానించరు ఎందుకంటే ఈ మొత్తం ప్రాంతంలో ఎవరికి పిస్తోలు లేదు నాకు పిస్తులు ఉన్నట్టు ఎవరికి తెలియదు అది దేవుడు దయవల్లా పాపిస్తాడు చేతిలోంచి నిలువునా ప్రాణాలు తీసే కషాయవాడు నిన్నేం చేస్తాడని మేము ఎంత భయపడ్డామో తెలుసా అతను ప్రాణాలు తీస్తాడని మీరెందుకు అనుకుంటున్నారు ఒక మనిషిని ఖూనీ చేసి జైలుకు వెళ్ళొచ్చినవాడు శిక్ష పడ్డ వాళ్ళందరూ నేరస్తులు కారు సాక్ష్యాలు ఆధారాల వలన ఒక్కొక్కసారి నిర్దోషి కూడా దోషవుతాడు కానీ రుద్రయ్య నిర్దోషి కాదు హరి తన భర్తను పొడి చంపడం గౌరి కళ్ళారా చూసింది ఆ తర్వాత అతను ఇంటి నుంచి కంగారుగా పారిపోవటం బాగా చూశాడు అవును బాబు మీరు తెలియని దాన్ని సాక్ష్యంగా చెప్పాడు ఆ గౌరి తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధాన్ని సాక్ష్యంగా చెప్పింది కానీ ఆమె భర్తని ఆ రాయుడు కత్తితో పొడిచి చంపటం నేను కళ్ళారా చూశాను అంటే నువ్వు నేను నేనెవనో కదమ్మా ఇన్నేడు మీకు దూరంగా బ్రతికినా మీ కన్న కొడుకు హరిప్రతాప్ ఇన్నాళ్ళు మా కళ్ళ ముందే ఉంటూ ఈ నిజాన్ని ఎందుకు దాచావ్రా నిన్ను చూసిన దగ్గర నుంచి నా కన్న మనసు ఏదో తెలియని బాధతో ఎంత తల్లడిల్లిపోయిందో తెలుసా ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదురా అమ్మా నాకు మిమ్మల్ని చూడగానే నిజం చెప్పాలని అమ్మా నాన్నని పిలవాలని ఎంతగానో అనిపించింది నేను వచ్చిన లక్ష్యం నెరవేరాలంటే మనసును రాయి చేసుకోవడం తప్పనిసరి అయింది నేను అనుకున్నట్టే అంత జరిగింది కనుక ఇప్పుడు మీకు నిజం చెప్పిన పర్వాలేదనిపించి చెప్పాను నాన్న ఆ రోజు మీ గుర్తుందా మాస్టర్ గారికి మావి పిలిచామని మీ దాన్ని పంపించారు హెడ్ మాస్టర్ స్కూల్ సొమ్ము తిన్నానే అనుకో మరి నేను హెడ్ మాస్టర్ జయించిన కదా అభిమానంతో ఐష్యాన్ని కడుపులో పెట్టుకోవాలి కానీ తయో కుత్రాలు రాస్తావా ప్రతి పిల్లల చదువు కోసం స్కూల్ అభివృద్ధి కోసం ప్రభుత్వం గ్రాంట్ చేసిన నిధుల్ని నువ్వు అలా తినేటువంటి అన్యాయం కాదంటావా అలా నేనేమి అనుకోను కానీ నువ్వు చేసిన పొరపాటుకి ఈ కత్తి తోట తాజా దినిపించేతే అలాగుంటది అంటారు బాబు గారు ఆయన్ని మీకు దండం పెడతాను ఒక్కసారికి ఆయన క్షమి ఈ ఊరు వదిలే వెళ్ళిపోతామండి ఈ ఊరినే కాదు ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోవాలి అయిపోయింది